ఎటువంటి సీజన్ అయినా సరే మన వంటింట్లో ఇష్టంగా ప్రిపేర్ చేసుకునేది మజ్జిగ పులుసు. అందులోనూ దానికి ఏదైనా ఒక ఫ్లేవర్ తోడైతే సరిపోతుందండి. దాని రుచి అయితే మహా అద్భుతంగా ఉంటుంది. హలో అండి, welcome back to Teluguvari Ruchulu. నేను మీ హర్ష. ఈరోజు recipe మజ్జిగ పులుసు. మజ్జిగ పులుసు ఎలా తీసేయకండి, ఇది వచ్చేసరికి సొరకాయ మజ్జిగ పులుసు. ఏంటి సొరకాయ మజ్జిగ పులుసా? అవునండి, సొరకాయతో మజ్జిగ పులుసు ఎంతో టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు సొరకాయతో ఒకే రకమైన వంటలు కాకుండా ఇలాంటి స్పెషల్ ఐటమ్స్ కూడా ట్రై చేయండి. ఈ సొరకాయ మజ్జిగ పులుసుతో ఇంట్లో అందరూ పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా సరే కడుపు నిండా భోజనం చేస్తారు. ఎప్పటి నుండో వస్తున్న మన తెలుగింటి ట్రెడిషనల్ వంట. ముని పెన్నడు దీన్ని ట్రై చేయకపోతే ఒక్కసారి ట్రై చేయండి. ఒక్కసారి ప్రిపేర్ చేస్తే చాలు, మళ్ళీ మళ్ళీ ప్రిపేర్ చేయాలని మీకే అనిపిస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకోవాలంటే చలో మరి కిచెన్కి. ఈ సొరకాయ మజ్జిగ పులుసు ప్రిపేర్ చేయడానికి మనకి సొరకాయ మొత్తం అవసరం లేదండి, దానిలో పావు వంతైనా సరిపోతుంది. ఇదిగోండి, నేను ఈ పోర్షన్లో సొరకాయ తీసుకున్నాను. అది కూడా అంత ముదిరిది కాదు, అలానే లేతది కాదు, మీడియంగా ఉన్నది తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఒకసారి క్లీన్ చేసుకుని దాని మీద ఉన్న తోలు మొత్తం మనం రిమూవ్ చేసుకోవాలి. చాలామంది సొరకాయని తినడానికి భయపడతారు, దానివల్ల జలుబు చేస్తుందేమోనని. అలా ఏం కాదండి, సొరకాయ వల్ల మన బాడీకి చాలా రకాల బెనిఫిట్స్ ఉన్నాయి. ఇది వచ్చేసరికి మనకి వెయిట్ లాస్లో కూడా చాలా ఇంపార్టెంట్గా పనిచేస్తుందంట. సో కంపల్సరీగా వీక్లీ వన్స్ అయినా కుదిరితే సొరకాయ తినండి, మరీ ముఖ్యంగా వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళు. సో పీల్ తీసిన ఈ సొరకాయని మనం మీడియం సైజులో కట్ చేసుకోవాలి. కావాలి అనుకుంటే మనం స్మాల్ సైజులో అయినా కట్ చేసుకోవచ్చండి, బట్ నేను ఇక్కడ మీడియం సైజులో కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్న ఈ సొరకాయ ముక్కల మొత్తాన్ని ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఈ విధంగా కట్ చేసిన సొరకాయ ముక్కల్ని ఒకసారి ఫ్రై చేసుకుని మనం మజ్జిగ పులుసు ప్రిపేర్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఉడికించుకుని మజ్జిగ పులుసు ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఈ సొరకాయ ముక్కల్ని ఉడకబెట్టుకోవాలి. దానికోసం ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఈ సొరకాయ ముక్కల్ని వేసుకుని దానిలోకి పావు కప్పు నీళ్లు పోసుకుంటున్నాను. ఇందులోకి చిటికెడు పసుపు, అదేవిధంగా సాల్ట్ వేసుకుని ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకోవడం వల్ల ప్రతి సొరకాయ ముక్కకు కూడా పసుపు అదేవిధంగా ఉప్పు చాలా పర్ఫెక్ట్గా పడుతుంది. మనం ఇలా ఉడకబెట్టుకోవడం వల్ల ముక్క సాఫ్ట్ అవుతుందండి. అదేవిధంగా ఈ ముక్కలో ఉన్న వాటర్ కంటెంట్ మొత్తం రిలీజ్ అయిపోతుంది. సో మనం పోసిన వాటర్ మొత్తం డ్రై అయ్యేంత వరకు ఉడకబెట్టుకోవాలి. దానికోసం లిడ్తో కవర్ చేసుకుని దాన్ని ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. మధ్య మధ్యలో మనకి ప్యాన్కి స్టిక్ అవ్వకుండా ఈ విధంగా కలుపుకుంటా ఉండండి. చాలా ఈజీగానే వాటర్ మొత్తం డ్రై అయిపోయి సొరకాయ ముక్క మంచిగా అంటే ఒక ఎయిటీ పర్సెంటేజ్ వరకు ఉడికితే సరిపోతుంది.
మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకుంటా ఉంటే చాలా ఈజీగా వాటర్ మొత్తం డ్రై అయిపోతాయి. ఇదిగోండి, మనం పోసుకున్న వాటరు అదేవిధంగా ముక్కల నుంచి రిలీజ్ అయిన వాటర్ మొత్తం డ్రై అయిపోయినాయండి. ఇప్పుడు వీటిని మొత్తాన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ సొరకాయ మజ్జిగ పులుసుకి ఇంకా ఎక్స్ట్రా ఫ్లేవర్ కోసం నేను ఇక్కడ ఒక మసాలా పేస్ట్ని యాడ్ చేస్తున్నానండి. దాన్ని చాలా సింపుల్గా ప్రిపేర్ చేయవచ్చు. ఒక మిక్సీ జార్లోకి మూడు నుంచి నాలుగు వరకు వెల్లుల్లి రెబ్బలు, అదేవిధంగా నాలుగు నుంచి ఐదు వరకు పచ్చిమిర్చిని కట్ చేసుకుని వేసుకోవాలి. ఇంకా ఇందులోకి ఫ్లేవర్ అంతా దీంట్లోనే ఉందండి. కుదిరితే పచ్చి కొబ్బరి, లేదంటే ఈ విధంగా మీడియంగా ఉన్న ఎండు కొబ్బరిని వేసుకొని దాన్ని ఇప్పుడు గ్రైండర్ చేసుకోవాలి. మధ్య మధ్యలో వాటర్ పోసుకుని మిక్సీ పట్టుకుంటే మనకి ఈ విధమైన పేస్ట్ వస్తుందండి. ఈ మసాలా పేస్ట్ వల్ల ఈ సొరకాయ మజ్జిగ పులుసుకి ఇంకా ఎక్స్ట్రా ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఈ మజ్జిగ పులుసు ప్రిపేర్ చేయడానికి నేను అర లీటర్ వరకు పెరుగు తీసుకుంటున్నాను. పెరుగు వచ్చేసరికి పుల్లగా ఉండకూడదండి ఈ మజ్జిగ పులుసుకి. నేను ఇక్కడ ఫ్రెష్గా ఉన్న ప్యాకెట్ పెరుగుని తీసుకుంటున్నాను. ఈ పెరుగుని బౌల్లోకి వేసుకున్న తర్వాత అందులోకి ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. మనం ప్రిపేర్ చేసుకునే మజ్జిగ పులుసు చిక్కగా కావాలా పలుచుగా కావాలా అనే దాన్ని బట్టి మనం ఈ పెరుగు కన్సిస్టెన్సీని ప్రిపేర్ చేసుకోవాలి. నేను తీసుకున్న పెరుగు వచ్చేసరికి మరీ చిక్కగా ఉంది కాబట్టి దాంట్లో ఎక్స్ట్రా వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత ఈ విధంగా విస్క్ చేసుకుంటే పెరుగులో ఉన్న తొలకలు మొత్తం తొలగిపోయి చాలా స్మూత్గా అయితే మజ్జిగలాగా ప్రిపేర్ అయిపోతుందండి. సో కన్సిస్టెన్సీ కూడా మనకు కావాల్సిన విధంగా అడ్జస్ట్ చేసుకుని ప్రిపేర్ చేసుకుని రెడీ చేసుకోవాలి. ఇంకా ఫైనల్ స్టెప్కి వచ్చేసరికి ఇంకో ప్యాన్ పెట్టుకుని అందులోకి టూ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత అందులోకి ఒక స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, అదేవిధంగా ఒక స్పూన్ వరకు ఆవాలు, అర స్పూన్ వరకు మినప్పప్పు, పావు స్పూన్ వరకు జీలకర్ర వేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ ఈ మజ్జిగ పులుసు స్పైసీ కోసం ఓన్లీ పచ్చిమిర్చినే యూజ్ చేస్తున్నానండి. అందుకనే ఇక్కడ ఎండుమిర్చిని కానీ కారం కానీ ఏది యూజ్ చేయట్లేదు. మనం తీసుకునే స్పైసీని బట్టి మనం మసాలా పేస్ట్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు పచ్చిమిర్చి వేసుకోవాలి. నేను ఇక్కడ నాలుగే నాలుగు పచ్చిమిర్చి వేసాను, మరి ఎక్కువ స్పైసీ వద్దండి. తర్వాత ఇందులోకి ఫ్లేవర్ కోసం చిటికెడు ఇంగువ కూడా వేసుకొని ఇంకొకసారి ఫ్రై చేసుకుంటున్నాను. ఇంగువ యాడ్ చేయడం వల్ల మనకి ఫ్లేవర్ మారుతుందండి, అదేవిధంగా డైజెషన్ ప్రాబ్లం కూడా ఏమీ ఉండదు. సో ఇందులోకి ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న ఈ సొరకాయ ముక్కలను కూడా వేసుకొని ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకుని ఒక్క నిమిషం పాటు ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ ఎయిటీ పర్సెంటేజ్ వరకు ఈ సొరకాయ ముక్కల్ని కుక్ చేసుకుందామండి. ఇంకా రిమైనింగ్ కూడా ఈ ఆయిల్లో ఫ్రై చేసుకుంటే చాలా వరకు ఈ సొరకాయ ముక్క సాఫ్ట్గా అయితే అవుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా పేస్ట్ని కూడా ఇందులోకి వేసుకుని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అప్పుడే ఈ మసాలా కొన్న పచ్చి వాసన పోయి మంచి అరోమా అయితే వస్తుందండి. తర్వాత ఇందులోకి రెండు రెబ్బలు కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఇంకొకసారి బాగా కలుపుకుని మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి.
ఈ మసాలా కాంబినేషన్లో సొరకాయ ముక్క ఫ్రై చేసినప్పుడు ప్రతి సొరకాయ ముక్కకి మసాలా చాలా పర్ఫెక్ట్గా పడుతుందండి. మనం మజ్జిగ పులుసుతో అన్నం తింటున్నప్పుడు ఈ సొరకాయ ముక్క ఫ్లేవర్ అయితే మాత్రం చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఇందులోకి మనం ఆల్రెడీ సాల్ట్ మజ్జిగలో వేసుకున్నాము, అదేవిధంగా సొరకాయ ముక్కలు ఉడకబెట్టుకునేటప్పుడు కూడా వేసుకున్నాం కదండి. సో దానికి తగ్గట్టు ఎంత సాల్ట్ పడుతుందో ఒకసారి చెక్ చేసుకుని సాల్ట్ వేసుకుని ఇంకొకసారి బాగా కలుపుకోవాలి. ఇంకా ఈ సొరకాయ ముక్కల్లోకి మనం ముందే ప్రిపేర్ చేసుకున్న ఈ మజ్జిగను కూడా పోసుకోవాలి. ఇంకా దీంతో పాటు నేను అరకప్పు వాటర్ కూడా కలుపుకుంటున్నానండి. ఇప్పుడు ఈ సొరకాయ ముక్కల్ని అదేవిధంగా మజ్జిగని బాగా కలుపుకుని జస్ట్ ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. అప్పుడే ఈ మజ్జిగ పులుసుకి మసాలా ఫ్లేవర్ చాలా పర్ఫెక్ట్గా పడుతుంది. అదేవిధంగా సొరకాయ కాంబినేషన్లో మజ్జిగ పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న ఈ సొరకాయ మజ్జిగ పులుసు రైస్కి చాలా పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. కడుపు నిండా భోంచేయచ్చు. మనకి రైస్తో తింటున్నప్పుడు ఈ సొరకాయ ఫ్లేవరు చాలా పర్ఫెక్ట్గా తెలుస్తుంది. చూసారు కదండి, చాలా సింపుల్గా ఎంతో రుచికరమైన సరికొత్త రుచితో సొరకాయ మజ్జిగ పులుసు రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఒక్కసారి నా పద్ధతిలో ట్రై చేయండి అని, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. Thank you for watching అండి. ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాం.